This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, present నేను Jaggampeta మండలం రామవరం గ్రామంలో ఉన్నాము. ప్రజెంట్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ప్రజెంట్ బ్రదర్ అడిగి తెలుసుకుందాము డైరీ ఫామ్ పేరు, ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి. బ్రదర్ ఒకసారి మీ పేరు, మీ డైరీ ఫామ్ పేరు, ఎన్ని గేదెలు ఉన్నాయి ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ప్రజలకు నమస్కారం అన్న. నా పేరు విజయ్, మా డైరీ పేరు సాయి డైరీ ఫామ్. నా దగ్గర వచ్చి 20 నుంచి 30 దాకా గేదెలు ఉంటాయన్న. ముర్రా, హర్యానా, జాఫర్వాడి క్రాసింగ్ గేదెలు సేల్స్ అయిపోయినా. మాది వచ్చి తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్, రాజమండ్రి దగ్గర జగ్గంపేట అన్న.
ఓకే, ప్రజెంట్ ఎన్నో ఈత గేదెలు ఉన్నాయి బ్రదర్? రెండో ఈతన,
మన దగ్గర వచ్చి సెకండ్ లైట్ నుంచి థర్డ్ లైట్ దాకా ఉన్నాయన్న.
రెండో ఈత, మూడో ఈత గేదెలు ఉన్నాయి. గేదెల ధరలు ఎట్లున్నాయి బ్రదర్?
మనకి వచ్చి 80 నుంచి 1,30,000 దాకా ఉన్నాయి స్టార్టింగ్.
80 నుంచి 1,30,000 వరకు ఉన్నాయి. ఇప్పుడు పాలు బ్రదర్, పాల విషయానికి వస్తే
పాలు వచ్చి 6 నుంచి 16 లీటర్ల దాకా ఇచ్చే ఉన్నాయన్న.
6 నుంచి అంటే మినిమం అంటే తక్కువలో తక్కువ అంటే పూటకు ఎన్ని లీటర్లు ఇస్తాయి?
పూటకి వచ్చి అయితే 6 6 ఇచ్చే ఉన్నాయి, 7 7 ఇచ్చే ఉన్నాయి.
అంటే రోజు మీద అంటే పూటకు 6, రోజుకు 12, అంటే పూటకు 5, రోజుకు 10 అలా పాలిచ్చే గేదెలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇప్పుడు 5 లీటర్లు పాలిచ్చే గేదె ఎంత రేటు పడుతుంది మీ దగ్గర?
మనకు వచ్చి అయితే 95,000 పడుతుంది అన్న.
95,000 పడుతుంది. పూటకు 5 5 ఇస్తుంది.
పూటకి అయితే ఇస్తుంది.
గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ ఇక్కడ గేదెలు కొంటే?
గ్యారంటీ అంటే గొడ్ల మీద వచ్చిన రొమ్ము ప్రాబ్లం ఏమో వచ్చిన గేదె నుంచి గేదె సేల్స్ చేయండి,
గేదెని ఎక్స్చేంజ్ చేసి ఇస్తారు, ఏది ప్రాబ్లం వచ్చినా సరే.
ఎక్స్చేంజ్ చేస్తాం. ప్రాబ్లం వచ్చిన
దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్ అంత ఉందా?
రూమ్ ఉందన్న, రూమ్ ఉంది.
రూమ్ ఉంది, ఇక్కడే ఉండొచ్చు, ఒక 2-3 పూటలు ఉండొచ్చు.
ఎక్కడ ఉండొచ్చు, రెండు రోజులు పాలు చూసి దొరికెళ్ళచ్చు. ఎన్ని గేదె అయితే.
ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా బ్రదర్, ఇప్పుడు ఎండల కాలముకు వర్షాకాలానికి ఇప్పుడు రేట్ ఎంత తగ్గింది?
ఇప్పుడు గేదె మీద అయితే 10,000 నుంచి 20,000 దాకా తగ్గిందండి.
10,000 నుంచి 20,000 దగ్గర. అంటే ఇప్పుడు అప్పుడు 1,40,000 ఉన్న గేదె ఇప్పుడు 1,20,000కు వస్తుందా?
వస్తుంది.
ఎండల కాలంలో 1,40,000 ఉన్నది ఇప్పుడు 1,20,000కు వస్తుంది.
ఇప్పుడు 1,20,000కి వస్తుంది.
క్వాలిటీలు బ్రదర్ అంటే ఇప్పుడు ఈనకాలు బాగా వచ్చినాయా?
క్వాలిటీ అనా
ఎండల కాలంలో కొంచెం ఈనకాలు తక్కువ ఉంటాయి కదా ఈనె గేదెలు. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, బాగా ఈనె గేదెలు ప్రజెంట్ బాగా దొరుకుతున్నాయా మార్కెట్లో అయినా కానీ సరే?
దొరుకుతుంది అన్న.
ఎక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తం ఈ సరౌండింగ్స్లో బాగా ఈనె గేదెలు బాగున్నాయి ఇప్పుడు.
మార్కెట్లో ఎక్కడన్నా దొరుకుతుంది. బాగున్నాయి.
ఇక్కడికి ఎక్కడ వాళ్ళు వస్తుంటారు బ్రదర్ గేదెలు కొనడానికి?
మనకైతే ఇక్కడ వరంగల్, హైదరాబాద్, సికింద్రాబాద్ ఆ సైడ్ వాళ్ళు వస్తారన్న, మన దగ్గర సేల్ చేసుకుంటారు.
ఓకే, హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు, తెలంగాణ నుంచి కూడా ఇక్కడికి వస్తారు.
తెలంగాణ నుంచి కొని వస్తారు వరంగల్.
అంటే ఇప్పుడు మామూలుగా తెలంగాణలో గేదెలు దొరుకుతాయి కదా బ్రదర్, అంటే అక్కడికి ఇక్కడ గేదెలకు తేడా ఏంటి?
ఇంకా అక్కడైతే క్వాలిటీ ఉన్న ఇక్కడైతే నెంబర్ 1 క్వాలిటీగా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు అనమాట.
ఓకే, చూసుకోవచ్చు. ఈ గేదె గురించి అడుగుదాం బ్రదర్ను. ఎట్లా చెప్పండి బ్రదర్, ఈ గేదె ఇప్పుడు ఎన్నో ఈత గేదె ఇది?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్, రెండో ఈత గేదె. ఎట్లా నిండు సూడిదే పాడిదే?
నిన్ను శివుడిది అన్న, 10 రోజులు ఉంటుంది.
నిండు సూడిది. మీ దగ్గర అంటే మీ దగ్గర పాడి గేదెలు ఉంటాయా ఎక్కువ, నిండు సూడి గేదెలు ఉంటాయా?
నిన్ను శివుడికి ఎక్కువ ఉంటాయన్న, పాడిగేళ్ళు 1 2 3 ఉంటాయి.
అంటే ఇక్కడికి వచ్చేటోళ్ళు పాడి గేదెలు ఎక్కువ కొనుక్కొని పోతారా, నిండు సూడి గేదెలు ఎక్కువ కొనుక్కొని పోతారా?
నిన్ను శివుడికి కొనేవాళ్ళు కొంటారన్న, పాడి శివుడి ఎన్ని గేదెలు కావాలంటే ఎన్ని గేదెలు కొనుక్కుంటారు. అదే
అంటే మీ దగ్గర కొంటే గ్యారంటీ ఏముంటుంది బ్రదర్? అంటే ఇప్పుడు ఒకవేళ
మన దగ్గర అయితే 20 రోజులు పాలు గ్యారంటీ అన్న. పాలు లీటర్ తక్కువ వచ్చినా గేదెని తోకొచ్చి గేదెని ఎక్స్చేంజ్ చేస్తాం.
చేసుకొని ఇస్తారు. నిండు సూడి దాంట్లోకి ఎట్లుంటుంది?
నిండు శివుడికి అయితే మనకి 20 రోజులు పాలు గ్యారంటీ అయినా, రొమ్ములు పోనా ఏం పోనా అన్ని మనం హామీ ఇస్తాం.
నిండు సూడి దాంట్లో
పాలు కూడా హామీ ఇస్తాం అనమాట.
ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది బ్రదర్ ఇక్కడ?
ట్రాన్స్పోర్ట్ అయితే 1 నుంచి 5 దాకా ఉంటే డీజిల్ నింపుకుంటాం అన్న. అయితే 10 నుంచి 20 దాకా ఉంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న.
ఓకే, అంటే తక్కువ గేదెలు కొంటే మాత్రం మీరు డీజిల్ నిమిత్తం అమౌంట్ పెట్టుకోవాలా, ఎక్కువ గేదెలు కొంటే మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
అది.
బ్రదర్ ఈ గేదె గురించి చెప్పండి, ఎట్లా ఇది పాడిదే?
ఇది పాడిదన్న.
ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
ఈయన ఇవాళకి వారం అవుతుందన్న.
వారం అవుతుంది.
7-7 అవుతుంది పాలు.
ప్రజెంట్ 7 అవుతుంది.
7-7 అవుతుంది.
ఎంత చెప్తున్నావు రేట్ ఇది?
ఈ రేట్ వచ్చి 1.30 పడుతుంది అన్న.
1.30 చెప్తున్నావు ప్రజెంట్.
అదన్నా ఫిక్స్ రేట్ కాదు, మీరు వచ్చి రేట్ చూసుకొని చేసుకోవచ్చు.
ఓకే, రేట్ అయితే ఫిక్స్ అయితే ఏం కాదు. రేట్ అయితే 1,30,000 చెప్తున్నారు. పాలు అయితే 7-7 ఉన్నాయి అనేసి చెప్తున్నారు.
7-7 అవుతుందని పాలు అయితే.
వాళ్ళు చెప్పడమే కాదు, ఎవరైనా సరే ఇక్కడ వచ్చి 2 పూట్ల ఉండి పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేసుకోవచ్చు అనేసి బ్రదర్ వాళ్ళు అయితే చెప్తున్నారు.
తొలిసూరు అనేది
ఎట్లా బ్రదర్ రెగ్యులర్ వస్తుంటాయి పోతుంటాయి గేదెలు?
మనకి లెక్కగా వస్తే వెళ్తూ ఉంటాయి అన్న.
ఎన్ని ఉంటాయి బ్రదర్ రెగ్యులర్గా అయితే డైరీ?
మన దగ్గర అయితే మనకి ఇప్పుడు వచ్చి అయితే 10 నుంచి 20 దాకా ఉంటాయి అన్న. ఇప్పుడు మొన్న మొన్న స్టార్ట్ చేయమంట మనకి డైరీ.
డైరీ అయితే రీసెంట్గా స్టార్ట్ చేసినారు. ఓకే, ప్రజెంట్ ఎట్టుంది బ్రదర్ మార్కెట్? అంటే రైతులు కొనుగోలు ఎట్లున్నాయి? బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి అన్న.
కొనుగోలు బాగానే ఉన్నాయి. మీరు ఇప్పుడు దీనికి ఏం పెడతారు బ్రదర్ ఫీడింగ్ ఇక్కడ?
మనకైతే గోధుమ తవుడు, జొన్న పొట్టు, తవుడు మూడు కలిపి మిక్సింగ్ చేసి పెడతాం అన్నమాట.
పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఇవి కామన్గా తింటాయా?
పచ్చగడ్డికి ఎండుగడ్డి సమానంగా వేస్తాం
ఏవైనా తింటాయి ఇవి.
అన్న. ఏమైనా తినేస్తాం.
ఓకే, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పాడి గేదె. పాడి గేదెలు అయితే మీరు 2 లేదా 3 పూటలు చూసుకొని తీసుకోమని చేసి చెప్తున్నారు బ్రదర్ వాళ్ళు అయితే. బ్రదర్ ఈ గేదె గురించి చెప్పండి, ఇది ఎన్నో ఈత గేదె?
ఇది అయితే సెకండ్ లాక్టేషన్ అన్న.
Second lactation. ఇది రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. ఎట్లా నిండు సూడిదా?
నిండు శివుడిది అన్న.
ఎన్ని రోజులు టైం ఉంది దీనికి?
ఇది 10 రోజులు ఉందన్న.
10 రోజులు ఉంది. ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇదైతే 1.20 పడుతుంది అన్న.
1.20 పడుతుంది.
1.20.
చూడొచ్చు, ఇది 1,20,000 పడుతుంది.
అదన్నా ఫిక్స్ రేట్ కాదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు రేట్ అయితే. చూసుకోవచ్చు, గేదె సైజ్ కూడా చూసుకోవచ్చు. పాలు ఎన్ని అవుతాయి బ్రదర్?
పాలు అయితే ఇది 7-7 అవుతుందన్న.
7 అవుతుంది.
20 రోజులు పాలు గ్యారంటీ ఇస్తా.
ఓకే, ఎవరికైనా కానీ పాడి గేదెలు, నిండు సూడి గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 8074459379 ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు బిఫోర్ వన్ టైం వాళ్ళకు కాల్ చేసి వాట్సాప్ కాల్ చేసినా సరే మీకు గేదెలు చూపిస్తారు, వివరాలు చెప్తారు. వెళ్ళి అన్ని రకాలుగా చూసి చెక్ చేసుకొని కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.